అందరికి నమస్తే. మేము నిజామాబాద్ నుంచి అరుణాచలంకి వెళ్ళడం జరిగింది. ప్రతి బుధవారం మనకి ట్రైను అందుబాటులో ఉంటుంది. కాచిగూడ నుంచి మనకి ట్రైన్ ఉంటుంది 09520. అరుణాచలంకి వెళ్ళే వాళ్ళు ఈ ట్రైన్ సంబంధించింది వివరాలు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe my channel Indur Karthik Vlogs. మనకి తెలంగాణ నుంచి తమిళనాడుకు వెళ్ళే దారిలో మనకి చాలా అద్భుతంగా కనిపిస్తుంది ప్రకృతి, కొండలు కానీ ఇవన్నీ కూడా. మేము ఉదయము 3:30కి అంటే 3:40కి చేరుకోవడం జరిగింది స్టేషన్కి. అయితే మేము నిజామాబాద్లో ఉదయం 6:10కి ఎక్కితే నెక్స్ట్ డే ఉదయం మార్నింగ్ ఎర్లీ మార్నింగు 3:40కి కరెక్ట్ ఎగ్జాక్ట్లీ అదే టైంకి ట్రైన్ అయితే డ్రాప్ చేయడం జరిగింది. అయితే మన ట్రైన్ నెంబర్ వచ్చేసి 09520. మనకు ప్రతి బుధవారం ఉంటుంది. ఎవరైనా అరుణాచలంకి వెళ్ళే వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ ట్రైన్కి వెళ్ళండి, చాలా బాగుంది అంతా కూడా. ఈ ట్రైన్లో వెళ్ళే ప్రయత్నం చేయండి. మనం రైలు దిగిన వెంటనే మనకి ఆటోలు చాలామంది అడుగుతుంటారు గుడికా లేదా అని. మనకి గుడికి వాళ్ళు ఒక్కరికి ఇద్దరు కలిపి 100 రూపీస్ తీసుకుంటారు. కానీ కేవలం అది 1 పాయింట్ నుంచి 2 కిలోమీటర్స్ మధ్యలో ఉంటుంది. మీరు కేవలం 50 రూపీస్ లేదా 30 రూపీస్ మాత్రమే ఇవ్వండి. వాళ్ళు ఒక 2 మినిట్స్ అటు ఇటు చేస్తే మనం ఆటోమేటిక్గా 30 రూపీస్ 40 రూపీస్కి తీసుకెళ్తారు. అందరు కూడా అది గమనించాలి. అయితే మనకి స్టేషన్ నుంచి మనకి కేవలం 1 పాయింట్ నుంచి 2 కిలోమీటర్ మధ్యలో ఉంటుంది. అయితే అరుణాచలం మెయిన్ గుడి అంటే ఏదైతే గోపురం రాజగోపురం ఉంటుందో అక్కడ మనల్ని డ్రాప్ చేస్తారు. అక్కడ మనకి రూమ్స్ చాలా దొరుకుతాయి, 500 కానీ 800 కానీ. అలాగే మనకి రూమ్ కాకుండా కేవలము ఒక హాల్ లాంటిది కావాలనుకుంటే కూడా మనకి 100 రూపీస్కి దొరుకుతుంది. అలాగే లాకర్ కావాలంటే ఇంకొక 100 ఇవ్వాల్సి వస్తుంది. నేను ఒకసారి ఇన్ఫర్మేషన్ కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఏదైతే మనకి ఇప్పుడు గోపురం లాంటిది కనిపిస్తుందో దానికి అపోజిట్లోనే ఒకటి మనకి ఒకటి గల్లీ లాంటిది కనిపిస్తుంది. మీరు ఎవరు అడిగినా చెప్తారు. అయితే మనకి గుడి అపోజిట్లోనే మనకి 100 రూపీస్ రూమ్ సంబంధించింది ఒక పోస్టర్ కూడా మనకు కనిపిస్తుంది టాముకి. ఆ విధంగా మనం చూసి దాన్ని కాల్ కూడా చేయొచ్చు.
మేము ప్రస్తుతం రాజగోపురం దగ్గర ఉన్నాము. చూడండి ఒక్కసారి. ఇది మన మెయిన్ ద్వారం. ఇప్పుడే గిరి ప్రదక్షిణ పూర్తయింది, ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము.
మొదటిసారిగా నేను దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను లోపలికి. ఆలయం చుట్టూ కూడా మొత్తం కూడా మీ అందరికీ చూపే ప్రయత్నం చేస్తాను. స్ట్రక్చర్స్ కానీ ఇదంతా కూడా ఆర్కిటెక్చర్. చలో లోపలికి వెళ్దాం రండి. వెళ్ళే దారిలో మనకి కుడి సైడు ఎడమ సైడు మనకి శిల్పాలు అలాగే విగ్రహాలు చాలా అద్భుతంగా కనిపిస్తుంటాయి. వెళ్ళేవారు తప్పకుండా దాన్ని చూడండి. మనకి ప్రతి గుడిలో ఉన్నట్లే మనకి ఫోన్ కానీ కెమెరాస్ కానీ అలో లేదు. అలాగే మనకి కొంచెం దూరంలో మాత్రము అలో ఉంది. గర్భగుడి లోపల ఒక మనకి 50 మీటర్స్ లోపు నేను చూపెట్టే ప్రయత్నం చేస్తాను, అందరు చూడండి తప్పకుండా. ఇదంతా కూడా మనకి గుడి లోప ఆవరణలో ఉన్నటువంటి ఇవంతా కూడా ప్రదేశం. మనకి చాలా గుళ్ళు ఉంటాయి ఇక్కడనే, సుబ్రహ్మణ్య స్వామి గుడి కానీ అమ్మవారి గుడి కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. తప్పకుండా దర్శనం చేసుకోండి. arunachalam సంబంధించింది నేను కొన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. arunachalam లేదా అన్నమలై తమిళనాడు రాష్ట్రంలో ఉంది. arunachalam పంచభూతాల లింగ క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతంలో వెలసిన పంచలింగ క్షేత్రములలో అగ్నిభూతమునకిది ప్రతీక. arunachalam అనగా అరుణ ఎర్రని, అచలం కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యం. అరుణ అంటే పాపములను పరిహరించుకున్నది అని అర్థం. తమిళంలో tiruvannamalai అంటారు. తిరు అనగా అన్నమలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. స్మరణ మాత్రం చేతనే ముక్తి నొసగే క్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువారూర్ల కంటే మిన్నయని భక్తులు విశ్వసిస్తున్నారు.
మనము దర్శనం చేసుకునే ముందు మనకి కుడి సైడ్లో మనకి కనిపిస్తుంటే రాజగోపురం నుంచి ఒక 50 అడుగులు వేసిన తర్వాత కుడి సైడ్ ఒక 1000 స్తంభాలకు సంబంధించిన మనకి ఇవంతా కూడా కనిపిస్తుంది. 1000 స్తంభాలు ఒకే దగ్గర మనకి ఈ శిల్పిలు కానీ శిల్పాలు కానీ విగ్రహాలు కానీ మనకు కనిపిస్తే తప్పకుండా చూసే ప్రయత్నం తప్పకుండా చేయండి దర్శనం తర్వాత.
arunachalam వేద పురాణాలలో కొనియాడిన క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మింపబడిందని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మింపబడిందని పురాణాలు చెబుతున్నాయి. అక్కడ జరగవలసిన పూజ విధానమంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కంద పురాణాంతర్గతమైన అరుణాచల మహత్యం తెలుపుతుంది. ఈ కొండ శివుడని పురాణాలు తెలుపుచుండటం చేత ఈ కొండను తూర్పున గల అరుణాచలేశ్వర ఆలయం కంటే ఈ కొండనే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. ఇది జ్యోతిర్లింగం అని చెప్పుకొనబడుతుంది. ఇది తేజోలింగం గనుక అగ్నిక్షేత్రం అంటారు. ఫ్రీ దర్శనం ఉంటుంది. అలాగే 50 రూపీస్ టికెట్ దర్శనం కూడా ఉంటుంది. మేమైతే ఫ్రీ దర్శనంకి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే అంతా కూడా సేమ్ ఒక్క మనకి 15 మినిట్స్ 20 మినిట్స్ గ్యాప్ ఉంటుంది అంతే, మిగతా అంతా కూడా కామన్గానే ఉంటుంది. ప్రస్తుతం వీడియో చేస్తున్నదంతా కూడా గుడి లోపల ఉన్నటువంటి స్ట్రక్చర్ అంతా కూడా. ఇక్కడ జనరల్ ఎంట్రన్స్, అటు స్పెషల్ ఏదైతే 50 రూపీస్ ఉన్నదో అది పక్కన ఉన్నటువంటి దారి. ఇదంతా కూడా కేవలం 20-30 మీటర్స్ లోపు ఇక్కడ వరకే ఫోన్ కానీ కెమెరా కానీ అలో ఉంటుంది. మిగతా అంతా గర్భగుడిలోకి ఫోను ఉన్నా కానీ కెమెరా తీయనియరు.
మేము దర్శనం కోసం ఇప్పుడు వెళ్తున్నాము.
మనకి ఇక్కడ ప్రస్తుతం ఏదైతే నేను జూమ్ చేస్తున్నానో అది మనకి మెయిన్ శివాలయం గర్భగుడి. అది నేను చూపెట్టేది. అక్కడ మనం ఫోన్ not allowed ఉంటుంది. కెమెరా కానీ ఏం కూడా మనం ఓపెన్ చేసి ఈ వీడియో తీయరాదు. ఇక్కడ వరకు మనకి చివరి అవకాశం అన్నట్టు. దర్శనం పూర్తయింది, శివయ్య దర్శనం. అలాగే మనకి దర్శనం పూర్తయిన తర్వాత మన కుడి సైడ్లో మనం బయటకు వెళ్ళే దారిలో అలాగే అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. దర్శనం పూర్తయిన తర్వాత మనకు ఒక లడ్డు ఇవ్వడం జరుగుతుంది, ప్రసాదము. అలాగే మనం బొట్టు కూడా ఇస్తారు. మనం ఏదైనా ఒక చిన్న పేపరు ముందే మనము జేబులో పెట్టుకొని తీసుకెళ్తే మనం అక్కడ బొట్టు కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. మనం పేపర్లో పెట్టుకోవచ్చు. అలాగే మనకి లడ్ల విషయం సంబంధించింది 50 రూపీస్ ఇస్తే మనకి 5 లడ్లు ఇవ్వడం జరుగుతుంది. అదంతా కూడా 250 గ్రామ్స్, 200 నుంచి 250 గ్రామ్స్ ఉంటుంది. ఎవరన్నా తీసుకెళ్ళగలిగితే ఆ విధంగా కూడా ఒక 100 రూపీస్కి మనకి 10 లడ్లు ఇవ్వడం జరుగుతుంది. మనకి ఫ్రీ అన్నదానం ఉంటుంది గుడిలోనే. నేను నెక్స్ట్ వీడియోలో పెట్టే ప్రయత్నం చేస్తాను. Subscribe my channel Indur Karthik vlogs. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.